ఇప్పుడు వాళ్ళు అడగాల్సింది ఏం ప్రశ్న అంటే, ఆ దెయ్యాన్ని ఎందుకు వెళ్ళగొట్టలేకపోయావు అని కాదు, మాలో విశ్వాసం లేకపోవటం ఏమిటి అని అడగాలి. విశ్వాసం ఉంటే అది పోయిద్ది, అది పోలేదంటే నీలో విశ్వాసం కొరబడింది. ఎందుకు కొరబడింది? మాలో విశ్వాసం ఎందుకు లేదు? ఆ మాట ఎందుకన్నావు ప్రభువా అని అడగాలి. వాళ్ళు ఇలా అడిగారు, మేమెందుకు వెళ్ళగొట్టలేకపోయాము? అప్పుడు ప్రభువు అన్నాడు, ప్రార్థన వలననే గాని ఇలాంటివి వదిలిపోవుట. కింద పుట్నోట్లో రాసి ఉంది, ఉపవాస ప్రార్థన వలన, ఉపవాసము వలననే అన్నాడు. మన విశ్వాసాన్ని వృద్ధి పొందించుకోవటానికి భక్తి సాధనలో మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఒక కీలకమైన అంశం ఏంటంటే ప్రార్థనా జీవితం. తరచుగా ఉపవాసముతో గోజాడటం, ఒకవేళ ఉపవాసం ఉండే శక్తి లేకపోతే ప్రార్థనలోనైనా పెనుగులాడుతూ ఆ ప్రార్థనని మనం కొనసాగించినంత వరకు విశ్వాస బలం అనేది మనలో పెరుగుతూ ఉంటుంది. దీనికి దానికి లింక్ ఉంది. ప్రార్థన ఎప్పుడైతే మనలో తగ్గిపోద్దో, దేవునితో సహవాసం ఎప్పుడైతే మనలో తగ్గిపోయిద్దో, ప్రభావం తగ్గిపోయిద్ది. ఆ సంగతి సమస్యలు కల్పించే దెయ్యాలకు తెలుసు. లేకపోతే దానికి ఎంత ధైర్యం? తొమ్మిది మంది కలిసి మొత్తుకుంటే పోదా ఒక్క దెయ్యం? ఆఫ్టర్ ఆల్ ఒక్క దెయ్యం కనీసం తొమ్మిది మంది పట్టుకొని రెండు గుద్దులు గద్దిన చచ్చేది. అది చచ్చేదా? పిల్లోడు చచ్చేవాడా? తొమ్మిది మందిని లెక్క చేయలేదండి. ఎందుకో తెలుసా? దాన్ని కదిలించగలిగేటటువంటి ప్రభావం వాళ్ళ దగ్గర కనబడలేదు దానికి. అది ఇచ్చాడు ప్రభువు, కానీ వాళ్ళు దాన్ని కోల్పోయారు. ఆత్మలో చల్లారిపోయారు, విశ్వాసంలో ప్రజ్వలించడం మానేశారు. ప్రభువు కార్యాలు చూసి మురిసిపోతున్నారు, కానీ అరెరే మనం కూడా సాధన చేయాలి కదా, మనకు కూడా బాధ్యత ఉంది కదా, మనం కూడా దీని విషయంలో శ్రద్ధ నిలపాలి కదా అని ఆలోచన వదిలేశారు. అందుకన్నాడు, నేనెంతకాలం మీతో ఉంటాను?